Devara 1 September 27వ తేదీన విడుదల కాబోతుండగా దేవరా సీక్వెల్ మాత్రం 2026 లేదా 2027లో విడుదలయ్యే అవకాశాలైతే ఉన్నాయి. అయితే దేవరా 1 సినిమాలో తన పాత్ర పరిమితమని janhvi kapoor వెల్లడించడం కొసమెరుపు. దేవరా ట్విస్ట్ రివీల్ చేసి జాన్వీ ఫ్యాన్స్ కు కూడా భారీ షాక్ ఇచ్చింది. janhvi kapoor అలా చెప్పడంలో ఫస్ట్ పార్ట్ లో హీరో తండ్రి పాత్రకు ఎక్కువ ప్రాధాన్యం ఉండబోతుందని తేలిపోయింది. దేవరలో శృతి మరాఠే మరో హీరోయిన్ గా నటిస్తున్న విషయం కూడా తెలిసిందే. ఎన్టీఆర్ కు జనతా గ్యారేజ్ తో హిట్ ఇచ్చి లోకల్ గా రికార్డులు క్రియేట్ చేసిన కొరటాల శివ దేవరా సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో రికార్డులు క్రియేట్ చేస్తారని అభిమానులు భావిస్తుండడం గమనార్హం. ఇక దేవరా సినిమా ఒకంత భారీ నిడివితోనే రిలీజ్ కాబోతుందని తెలుస్తోంది. దేవరా సెకండ్ సింగిల్ కు సమయం ఆసన్నం కాగా ఇతర భాషలకి సంబంధించిన లిరికల్ వీడియోలకి సంబంధించిన పనుల వల్ల సెకండ్ సింగిల్ ఆలస్యమవుతుందని కామెంట్స్ వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. ఇక ఇప్పటికే విడుదలైన ఫస్ట్ సింగిల్ కి మంచి రెస్పాన్స్ వచ్చిన నేపథ్యంలో సెకండ్ సింగిల్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండేలా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఇక దేవరా సినిమా ఇప్పటికే బిజినెస్ కూడా పూర్తి చేసుకోవడంతో మేకర్స్ కు టెన్షన్ తీరిందని సమాచారం అందుతోంది. నందమూరి కళ్యాణ్ రామ్ జూనియర్ ఎన్టీఆర్ పై నమ్మకంతో భారీ మొత్తంలో ఖర్చు చేశారు. మిక్కిలినేని సుధాకర్ ఈ సినిమాను మరో నిర్మాతగా వ్యవహరించారు.